Harsha Sai ఈ పేరు తెలియని వారు ఎవ్వరుండరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను ఒక యూట్యూబర్. తను యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలా మందికి అయితే సపోర్ట్, పేదవాళ్ళకైతే డబ్బులు అయితే ఇచ్చిండని చెప్పుకోవచ్చు. ఇది Harsha Sai గురించి చాలామందికి తెలిసిన విషయం. ఎందుకంటే తను డబ్బులు ఇస్తూ వీడియో చేస్తూ సోషల్ మీడియాలో అయితే ఫుల్ వైరల్ చేస్తారు ఫ్రెండ్స్. ఆ డబ్బులతో మళ్ళీ పేద ప్రజలకైతే డబ్బులు ఇస్తూ ఉంటాడు. తను ఒక సక్సెస్ఫుల్ యూట్యూబ్ యూట్యూబర్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. తను యూట్యూబ్ నుంచి చాలా ఇన్కమ్ అయితే ఎర్న్ చేసుకుని అని చెప్పుకోవచ్చు. రీసెంట్గా తన దగ్గర నుంచి ఒక మూవీ రావాల్సింది, కానీ ఆ మూవీ అయితే స్టాప్ అయిపోయింది. ఎందుకో తెలీదు, కారణం కూడా తెలీదు, కానీ ఆ మూవీ అయితే స్టాప్ అయిపోయింది అని చెప్పుకోవచ్చు. Harsha Sai గారు చాలా బెట్టింగ్ ప్రమోషన్స్ కానీ ఇంకా యాడ్స్ అయితే చే చేసిండని చెప్పుకోవచ్చు. ఇంకా తను వస్తే సోషల్ మీడియాలో అయితే ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండే. తన Harsha Sai మీద చాలామందికి అయితే తన మీద వీడియోస్ చేయడం కానీ, లేకపోతే Harsha Sai వస్తుందంటే చాలామంది వెయిట్ చేస్తుండేవారు. ఎందుకు తెలిసేసరికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఆ విధంగా అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. రీసెంట్గా అతను ఒక అమ్మాయి విషయంలో రేస్ రేప్ కేసులో ఒక అమ్మాయిని అయితే దారుణంగా అయితే హింసించిండంట. అందుకోసం పోలీస్ వాళ్ళు అయితే కస్టడీలో అయితే తీసుకోరు. కానీ మన Harsha Sai అయితే భారతదేశం వదిలి యూఎస్ఏలో బయట అవుట్ కంట్రీకి అయితే వెళ్ళిపోయిన అయితే సమాచారం అయితే అయితే బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇదే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Harsha Sai గారు అయితే మన ఇండియాలో లేడు, బయట యూఎస్ఏలో బయట కంట్రీలో ఉన్నాడని సమాచారం అయితే పోలీస్ వాళ్ళకైతే అందిందని చెప్పుకోవచ్చు. పోలీస్ వాళ్ళు ఏమంటారు అంటే ఎప్పుడైతే ఇండియాకి వస్తాడో Harsha Sai అప్పుడైతే మేము రియాక్షన్ తీసుకుంటున్నాం అంటున్నారు. అమ్మాయికి ఏం చెప్పిండో, ఏం ఎలాంటి హత్యలు చేసిండో, ఎలాంటి చేసిండో చాలామంది అయితే క్లారిటీ లేదు. ఏమో రేప్ కేసు అంటున్నారు ఒకసారి, అంటే క్లారిటీ లేదు. బట్ పోలీస్ వాళ్ళు అయితే కస్టడీలు తీసుకోరు. కానీ ఇప్పుడు అయితే పోలీస్ వాళ్ళు కూడా దిగజారిపోతున్నారు, అంటే తప్పించుకుంటారు, అంటే తన యొక్క మ్యాటర్ నుంచి ఎస్కేప్ అయిపోతారు పోలీస్ వాళ్ళు కూడా. చూడాలి ఈ మ్యాటర్ ఏ విధంగా సాల్వ్ చేస్తారో పోలీస్ వాళ్ళు. ఇంకా మన Harsha Sai తన పని తన వర్క్ వల్ల యూఎస్ఏ అంటే బయట కంట్రీకి వెళ్ళిండా లేకపోతే అలానే పారిపోయిండా ఎవరికి తెలియదు కూడా.